రామకృష్ణ చంద్రమౌళి గారు వేదిక మీద మా గురువులు ఆచార్య మరి రాములు గారు ఉస్మాన్ యూనివర్సిటీ ఓరియంటల్ డీన్ డాక్టర్ రాజారత్నం గారు వేదిక మీద ఉన్న ఇతర మిత్రులు చంద్రప్రకాష్ రెడ్డి గారు ఇక ఈ సమూహంలో ప్రధాన భాగస్వామ్యం వహిస్తున్న నా మిత్రులు బడేసాబ్ డాక్టర్ కల్లేష్ సురేష్ డాక్టర్ జయప్రకాష్ డాక్టర్ మల్లికార్జున్ జగన్ గురునాథం ఇప్పుడే మాట్లాడిన ప్రజ్ఞారాజు గారు వీళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను మిత్రులారా బడేసాబ్ మాట్లాడుతున్న సందర్భంలో కొన్ని విషయాలు గుర్తు చేశాడు రాజరత్నం మేడం మరికొన్ని విషయాలను గుర్తు చేశారు ఒక రకంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారిలో ఎక్కువ మంది పరిషత్తుకు సంబంధించిన సమూహం ఈ పరిషత్తులో ఆంధ్ర సారస్వత పరిషత్తు అది పంతొమ్మిది వందల నలభై ఆరులో ఏర్పడింది తెలంగాణ విముక్తి కాకముందు దేశానికి స్వాతంత్రం రాకముందు ఏర్పడిన సంస్థ అది ఆంధ్ర మహాసభ ఏర్పడిన తర్వాత ఆంధ్ర మహాసభ కొన్ని ఆలోచనలు చేసింది గ్రంథాలయ ఉద్యమం అంతకన్నా ముందే ప్రారంభమై ఉన్నది అయితే గ్రంథాలయ ఉద్యమాన్ని నడపడానికి ఒక సంస్థ అవసరమని ఆంధ్ర సారస్వత పరిషత్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దేవులపల్లి రామంజరావు గారు దాని కర్త పూర్తి దానికి ఒక విస్తరణ చేసి నిర్మాణం చేసిన వాడు తర్వాత నారాయణ రెడ్డి గారు ఆ సంస్థ పోషించిన పాత్ర తెలంగాణ సమాజంలో ముఖ్యంగా తెలుగు సమాజంలో చాలా ప్రముఖమైనది మనకి పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో ఆంధ్ర జనసంఘం ఏర్పడితే ఆంధ్ర జనసంఘం దేనికోసం ఏర్పడిందయా అంటే భాషని రక్షించడం కోసమే ఏర్పడింది ఆంధ్ర జనసంఘం వివేకవర్ధిని పాఠశాల జాన్ బాగులో ఉండేది ఇప్పుడు అది వివేకవర్దిని కళాశాలగా మారింది వివి కాలేజ్ అంటారు దాన్ని ఆ రోజుల్లో ఆలంపల్లి వెంకటరామారావు అనే ఒక హైకోర్టు అడ్వకేట్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మీ అందరికీ తెలిసి ఉంటుంది కొందరికైనా తెలిసి ఉంటుంది ఆలంపల్లి వెంకటరామారావు గారు సురవరం ప్రతాపరెడ్డి గారు మారపాటి హనుమంతరావు గారు ఇట్లా చాలామంది పెద్దలు ఒక సభలో పాల్గొన్నారు ఆ సభలకి కార్వే పండితుడు అధ్యక్షత వహిస్తూ ఉన్నాడు హిందూ సంస్కార సభలవి ఆ సభల సందర్భంలో కొన్ని తీర్మానాలు ప్రవేశపెట్టారు రెండు మూడు రోజులు సభలైపోయాక ఆ తీర్మానాల మీద మాట్లాడుతూ కరణం వచ్చిన వాళ్ళు కన్నడంలో మాట్లాడారు మరాఠీ వచ్చిన వాళ్ళు మరాఠీలో మాట్లాడారు తమిళం వచ్చిన వాళ్ళు తమిళంలో మాట్లాడారు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడారు ఉర్దూ వచ్చిన వాళ్ళు ఉర్దూలో మాట్లాడారు ఎవరి మాతృభాషలో వాళ్ళు మాట్లాడారు డెబ్బై నాలుగు శాతం తెలుగు మాట్లాడే ప్రజలున్న ఈ చోట ఆనాడు గోల్కొండ పత్రిక సంపాదకీయం రాశాడు ప్రతాపరెడ్డి గారు డెబ్బై నాలుగు శాతం తెలుగు మాట్లాడే ప్రజలున్న చోట రెండు శాతం మాత్రమే ఉన్న అన్ని భాషల ప్రజలు వాళ్ళ మాతృభాషలో మాట్లాడారు ఆలంపల్లి వెంకటరామరావు గారు తెలుగులో మాట్లాడదామని వేదిక వినికి వెళ్ళారు ఇరవై రెండు సంఘ చెప్తున్న పంతొమ్మిది ఇరవై రెండు అంటే నూట రెండు నూట మూడు సంవత్సరాల కిందట వేదిక వినికి వెళితే ఆయన తెలుగులో మాట్లాడడం మొదలు పెట్టగానే వేదిక ముందు కూర్చున్న వాళ్ళందరూ బెంచీలు ఇక చప్ప చేసి నువ్వు మాట్లాడొద్దు ఏ తెలింగి ఏ బెడింగి అని అవమానం చేశారు ఈ అవమానం చేస్తే మాట్లాడకుండా కిందికి దిగిపోయాడు ఆయన నూట మూడు సంవత్సరాల కిందట డెబ్బై నాలుగు శాతం తెలుగు మాట్లాడే ప్రజలున్న చోట తెలుగులో మాట్లాడే అవకాశం లేని ఒకనొక స్థితిని ఇక్కడ తెలుగు భాష అనుభవించింది ఆ సభ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి మాడపాటి హనుమంతరావు ఇంట్లో సమావేశమై ఇంత దురవస్థ తెలుగుకు వచ్చినప్పుడు మనం పండితులం ఆలోచిస్తున్న వాళ్ళం రాస్తున్న వాళ్ళం ఏదో ఒక ప్రయత్నానికి పూరుకోవాలని వాళ్ళు ఆంధ్ర జనసంఘము అని సంఘం పెట్టారు తెలుగుకు భాష కోసమే సంఘం పెట్టారు ఆ తర్వాతి కాలంలో ఆంధ్ర జనసంఘమే కొన్ని రాజకీయ పరిణామాల్లో భాగంగా పంతొమ్మిది వందల ముప్పైలో ఆంధ్ర మహాసభగా ఏర్పడింది ఇక ఆంధ్ర మహాసభ చరిత్ర అంతా మీకు తెలుసు ఆంధ్ర మహాసభ నడిచిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తెలంగాణలో నైజాం నుంచి భూస్వామ్యం నుంచి ఇక్కడి ప్రజల్ని విముక్తి చేసింది ఆ క్రమంలో సాహిత్యం కోసం ఏర్పాటైన సంస్థ ఆంధ్ర సారస్వత పరిషత్ ఈ ఆంధ్ర సారస్వత పరిషత్కు ఎంత లెగసి ఉన్నదో మీరందరూ చదివి తెలుసుకోవాల్సిందే దాని మీద మా విద్యార్థి మిత్రుడు ఒక పరిశోధన కూడా చేశాడు మంగ్ మంగళగిరి శ్రీనివాస్ అనే విద్యార్థి పరిశోధన చేశాడు ఆంధ్ర సరస్వత పరిషత్ చరిత్ర మీద మీరు ఎవరై ఎవరైనా ఆ పుస్తకం మార్కెట్లో దొరుకుతుంది తెలుసుకోండి ఈ ఆంధ్ర సారస్వత పరిషత్తులో రాజారత్నం మేడం నాకన్నా రెండేళ్ళు ముందు అక్కడ జాబ్లో చేరారు నేను రెండు వేల నాలుగు అక్కడ జాబ్లో చేరాను అక్కడ జాబ్లో చేరినప్పుడు చాలా చురుకైన విద్యార్థి సమూహం వీళ్ళందరూ ఇప్పుడు నేను ఇక్కడ ప్రస్తావించిన పేర్లందరూ వీళ్ళందరూ టీచర్లు అయ్యారు లెక్చరర్లు అయ్యారు కానీ బడే సాబు మాత్రం ఉద్యోగులకు వెళ్ళలేకపోయాడు తెలుగు భాషకి కృషి చేయవలసిన అవసరం ఏదో ఉండిపోయింది తెలుగు భాషకి ముందుకు తీసుకెళ్ళడానికి దానికోసం వచ్చే ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఒక బాధ్యత మిగిలిపోయి ఉండింది అందుకే బడే సాబ్కు అలా ఆయన ఉద్యోగంలోకి వెళ్ళలేదు నిజానికి ఆ బ్యాచ్ అంతా టీచర్లు అయ్యారు వాళ్ళ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు తెలుగు పండిట్ ట్రైనింగ్ చేస్తూ ఉన్నారు వాళ్ళందరూ ఈ తెలుగు పండు ట్రైనింగ్ చేస్తూ ఉన్నప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది నిజానికి వాళ్ళకు డిఎస్సీ నోటిఫికేషన్లో అర్హత లేదు అప్లై చేసుకునే అవకాశం లేదు అయితే వీళ్ళందరిన దగ్గరికి వచ్చి ఒక్కసారి ఐఏఎస్ను వెలుద్దాం సార్ స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీని వెలుద్దాం సార్ మాకు ఎట్లయినా సరే అవకాశం ఇప్పించాలి మీరు అని అంటే వీళ్ళందరినీ తీసుకొని ఒక ఇరవై మందిని తీసుకొని నేను సెక్రటరీ దగ్గరికి వెళ్ళాను బహుశాపుడు సెక్రటరీ చిరంజీవులు సంథింగ్ ఎవరో ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు వెళ్ళి కూర్చొని మాట్లాడండి మాట్లాడు సార్ వీళ్ళందరూ తెలుగు తప్ప వీళ్ళకి ఇంకొక వ్యాపకం లేదు తెలుగు తప్ప ఇంకొక ఉపాధి లేదు మీరు అవకాశం ఇస్తే వీళ్ళకి ఉద్యోగాలు వస్తే వీళ్ళ కుటుంబాలు బాగుపడతాయి మీరు ఆలోచించండి ఇంకొద్ది రోజులైతే ఎగ్జామ్ రాస్తారు తెలుగు పండిట్ ట్రైనింగ్ రిజల్ట్స్ వస్తాయి రాగానే వాళ్ళు అప్లై చేసుకుంటారు అప్లై చేసుకుని డిఎస్సీ ఎప్పుడు నిర్వహిస్తే అప్పుడు ఆ ఎగ్జామ్ రాస్తారు అవకాశం ఇవ్వండి సార్ అని ఒక రిక్వెస్ట్ చేస్తే ఆయన నోటిఫికేషన్ డేట్ని ఎక్స్టెండ్ చేసి ఇక్కడ నేను పేర్లు చెప్పిన వాళ్ళందరికీ అవకాశాన్ని కల్పించాడు అప్లై చేసుకుంటే ఉద్యోగం రాదు కదా మళ్ళీ ఎంట్రన్స్ రాయాలి డిఎస్సి రాస్తేనే ఉద్యోగం వస్తుంది అది వాళ్ళ ప్రతిభ వలన అవకాశం ఒకటి దొరికింది ఆ ప్రతిభ వలన డిఎస్సి రాశారు ఈ కలేష్ కానీ సురేష్ కానీ వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నటువంటి గురునాథన్ కానీ ఆ ముందు కూర్చున్నటువంటి జగన్ కానీ రిజిస్ట్రేషన్ దగ్గర కూర్చున్న జగన్ వీళ్ళందరూ ఈ బ్యాచ్లో ఉద్యోగస్తులు అయ్యారు తెలుగు భాషను నమ్ముకొని ఉద్యోగస్తులు అయ్యారు కనుక తెలుగు భాషను రక్షించడం కోసం వాళ్ళు బాధ్యతగా పూనుకున్నారు వాళ్ళ కుపాధినిచ్చిన భాషని కాపాడాలి అది వాళ్ళ బాధ్యతగా పూనుకున్నారు లేకపోతే ఇవాళ ఈ సంఘమే ఉండేది కాదు సంఘం పెట్టాలనుకున్నప్పుడు చాలా ఆలోచనలు పరిషత్తులో గుర్తును చేశాం ఆ ఆలోచనలో భాగంగా సంఘం ఆవిర్భవించింది ఆనాడు నారాయణ రెడ్డి గారు బతికి ఉన్నారు తర్వాత కాలంలో చాలా కార్యక్రమాలకు నేను హాజరు కాలేకపోయాను కానీ మా మిత్రులు దీన్ని తమ బాధ్యతగా ముందుకు తీసుకొచ్చారు పన్నెండు సంవత్సరాలు అయింది ఇవాటి సందర్భంలో వాళ్ళ మీద మరింత బాధ్యత పెరిగింది తెలుగు భాషకి ప్రమాదం రోజురోజుకు పెరుగుతూ వచ్చింది ఈ ప్రమాదం ఫిక్సేజ్కి వచ్చింది ఇప్పటికే మనం మేల్కొనకపోతే తెలుగు భాషకి రానున్న కాలంలో అతిపెద్ద ప్రమాదం వస్తుంది మేల్కొనాలి చాలామంది నాతో అంటూ ఉంటారు ఏమవుతుందండి పదిహేను కోట్ల మంది మాట్లాడే తెలుగు భాషకి ఏం ప్రమాదం వస్తుందండి అంటున్నారు వాళ్ళు మాట్లాడేంత మాత్రాన మాట్లాడుతున్నంత మాత్రాన ప్రమాదం రాకుండా ఉంటుంది అనుకోవడానికి వీల్లేదు మిత్రులారు ఇప్పుడు ఎప్పుడైనా సరే భాషకి రెండు లక్షణాలు ఉంటాయి భాషకి మార్కెట్ ఉంటుంది భాషకి భావజాలం ఉంటుంది ఈ రెండు లక్షణాలు భాషని కూని చేస్తాయి చంపేస్తాయి భాష నిలబడాలన్నా మార్కెటే భాష నిలబడాలన్నా భావజాలం భాష చనిపోవాలన్న మార్కెటే భాష చనిపోవాలన్న భావజాలమే ఈ రెండు లక్షణాలు మనకు అర్థమైతే తప్ప మనం భాషను రక్షించుకోవడానికి ముందుకు రాలేదు నిజానికి నాకు ఇక్కడ చాలా కొత్త ఆడియన్స్ మీరందరూ నేను భరే సభను అడిగాను ఎక్కడి నుంచి పట్టుకొచ్చావా వీళ్ళందరినీ అంటే నాలుగైదు రాష్ట్రాల నుంచి వచ్చారు సార్ వీళ్ళందరూ అన్నారు నేను రోజు ఒక సభలో పాల్గొంటాను అది సామాజిక సభ కావచ్చు రాజకీయ సభ కావచ్చు సాహిత్య సభ కావచ్చు విద్యార్థి సభ కావచ్చు విద్యారంగ సభ కావచ్చు రోజు ఒక సభలో ఉంటాను కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఒకరు ఇద్దరు మినహాయిస్తే నా సభల్లో ఉండే ఆడియన్స్ ఎవరు లేరు అంటే ప్రత్యేకమైన అందుకే ఒకరు ఇద్దరు అన్నాను మేడం ప్రత్యేకమైన ఆడియన్స్ ఉన్నారు ఈ ప్రత్యేకమైన ఆడియన్స్ అంటే మీరు ప్రత్యేకించబడ్డారు దేనికోసం ప్రత్యేకించబడ్డారు భాష కోసమే మీరు ప్రత్యేకించబడ్డారు అది నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది కనుక భాష కోసం ఇంతమంది ఆలోచిస్తున్నారంటే ఇది మనం అందరం సంతోషపడవలసిన సందర్భం మీ అందరికీ బడేసాబు నాయకత్వం వహిస్తున్నాడు బడే సాబు వెనుక మేమందరం ఉన్నాం పిల్లలు మరి రాములు సారు మా గురువు గారు మేము మేమందరం బడే సాబు వెనుక ఉన్నాం బడే సాబు మీ ముందు ఉన్నాడంటే ఆయన వెనుక మేము కొన్ని వేల మంది ఉన్నామనేది మీరు మర్చిపోకండి ఇవాళ తెలుగు భాషకి వచ్చే ప్రమాదం ఏమిటయ్యా అంటే భావజాలపరమైన ప్రమాదం ఒకటి ఉన్నది మార్కెట్ ప్రమాదం ఉన్నది భావజాలపరపరమైన ప్రమాదం ఒక మూడు రోజుల కిందట ఈనాడు పత్రికలనే ఒక ప్రెస్ నోట్ చదివాను అంటే ఒక స్టేట్మెంట్ చదివాను దేశానికి హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మాట్లాడింది మీలో ఎంతమంది చదివారో నాకు తెలియదు చిన్న న్యూస్ అది చాలా మూలకొచ్చింది ఆ భాష ఆ స్టేట్మెంట్లో ఏముందంటే ఆయన మాట్లాడిన దాంట్లో ఒక కార్యక్రమానికి హాజరై మాట్లాడాడు పండితుల సభకు హాజరై మాట్లాడాడు భారతదేశంలో అన్ని భాషలకి సంస్కృతమే మూలము ఇది మొదటి మాట ఆయన మాట్లాడింది ఇప్పటి వరకు మనం అదే ప్రచారం చేశాం అన్ని భాషలకి జనని సంస్కృతము అని రాశారు కవులు మనం ప్రచారం చేసుకుంటూ వచ్చాం కానీ పరిశోధనలు పెరిగిన తర్వాత ఏ భాషకి ఆ భాష స్వయం ప్రతిపత్తి స్వయం అస్తిత్వం స్వయం పుట్టుక ఉంది అనే విషయం మనకు అర్థమైంది కానీ పండితులు ఎవరో ఒక ఆయన అది తల్లి అని చెప్పేసరికి మనం కూడా ప్రచారం చేసేసాం నాతో సహా నాకు కూడా తెలియనప్పుడు అదే మాట్లాడాను కానీ తెలిసిన తర్వాత భిన్నమని ఇంతమందికి తెలిసాక కూడా ఈ దేశ హోంశాఖ మంత్రి అన్ని భాషలకు సంస్కృతము మూడము అన్నాడు అని ఇంకేమన్నాడంటే ఈ దేశం బతకాలంటే ఈ దేశం బాగుపడాలంటే అందరూ సంస్కృతం నేర్చుకోవాలి అన్నాడు ఇది బాలజాలమైన ప్రమాదం మిత్రులార అందరూ సంస్కృతం నేర్చుకోవాలంటున్నాడు నేను ఒక ప్రశ్న వేస్తాను ఆయనకి సంస్కృతం వచ్చా మొట్టమొదలు రేడియోలో సంస్కృత వార్తలు ఇప్పటికీ వస్తున్నాయి ఒకసారి తొంభై ఏడు అనుకుంటా వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒక చర్చ నచ్చింది పార్లమెంట్లో ఒక ఒక మినిస్టర్ ఎవరో పార్లమెంట్ మెంబర్లు వేసి ఒక క్వశ్చన్ అడిగాడు ఇక్కడ పార్లమెంట్ సభ్యులు ఏడు వందల ఇరవై మంది అంటే రాజ్యసభ లోక్సభ కలిపి ఇంతమంది సభ్యులు ఉంటారు కదండి ఇంతమంది సభ్యుల్లో సంస్కృతం ఎంతమందికి వచ్చు కానీ రేడియోలో దూరదర్శన్లో ఒక నిమిషము రెండు నిమిషాలు సంస్కృతానికి కేటాయించి సమయాన్ని వృధా చేస్తున్నారు మీలో ఎంతమందికి వచ్చు అని అడిగాడు అడిగితే ఒక్కరు కూడా చేతులు ఎత్తలేకపోయారు మురళి మనోహర్ జోషి గారు ఫిజిక్స్ ప్రొఫెసర్ ఆయన ఆయన మానవర్ల అభివృద్ధి శాఖ మంత్రిగా ఉండే ఆ రోజు ఆయన వచ్చండి అన్నాడు ఏడు వందల ఇరవై మంది సభ్యుల్లో ఒక్క సభ్యుడికి పార్లమెంటు సభ్యుడికి మాత్రమే సంస్కృతం వచ్చు అంటే ఈ దేశంలో ఎంతమందికి వచ్చు అంటే దేశాన్ని పరిపాలించే వాళ్ళకే ఎవరికి రాదంటే ప్రజలకి ఎవరికి వస్తుందనేది ప్రశ్న నాకైతే సంస్కృతం రాదండి నేను తెలుగు టీచర్ని తెలుగు టీచ్ చేస్తా ఒక పేపర్ సంస్కృత సాహిత్య పరిచయంగా నేను పీజీలో చదువుకున్నా అంత మేరకే కన్నాకి సంస్కృతం రాదు మరి సంస్కృతం తెలుగు ప్రొఫెసర్కే రాదు తెలుగు టీచర్కే రాదు సమాజంలో ప్రజలు ఎంతమందికి వస్తుంది అన్నప్పుడు ఈ దేశ హోంశాఖ మంత్రి మనందరినీ తెలుగు నేర్చుకోమని ఆ సంస్కృతం నేర్చుకోమని అంటున్నాడు ఇది భావజాలపరమైన ఒకనొక ప్రారంభం మొదలయ్యింది ఇవాళ ఈయన సంస్కృతం నేర్చుకోమంటున్నాడు సరిగ్గా పద్దెనిమిది వందల ముప్పై ఐదు అంటే నూట తొంభై సంవత్సరాల కిందట మెకాలే అనేవాడు మనల్ ఇంగ్లీష్ నేర్చుకోమన్నాడు భావజాల పరంగా మెకాలే ఇదే మాట అన్నాడు ఇవాళ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఇదే మాట అంటున్నారు ఆ రోజు మెకాలే ఇంగ్లీష్ను ఇంట్రొడ్యూస్ చేస్తామంటే చాలామంది వ్యతిరేకించారు ఇంగ్లీష్ వాళ్ళే ఇంతమంది వ్యతిరేకిస్తుంటే మీరెందుకు ఇంగ్లీష్ పెట్టాలనుకుంటున్నారని వాళ్ళ సిస్టర్ ఒక లేఖ రాసింది మెకాలేకి మినిట్స్ మినిట్స్లో ఈ సమాచారం అంత దొరుకుతుంది మనకి ఆయన వాళ్ళ సిస్టర్కి సమాధానం రాశాడు ఏం రాశాడంటే నేను భారతీయులకి ఇంగ్లీష్ నేర్పించడానికి ఎందుకు అనుకుంటున్నానంటే భారతీయులు ఇంగ్లీష్ నేర్చుకుంటే వాళ్ళ రక్తం మారదు వాళ్ళ రంగు మారదు కానీ ఏం మారుతుందంటే భావజాలం మారుతుంది ఆలోచన మారుతుంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ వాడి లాగా ఆలోచిస్తారు భారతీయుతని మర్చిపోయి ఇంగ్లీష్ వాళ్ళలాగా ఆలోచిస్తారు మరి ఇంగ్లీష్ వాళ్ళలాగా ఆలోచిస్తే మనకేమిటి లాభం అంటే ఇంగ్లాండ్లో మాంచెస్టర్లో తయారైన కాఫీ పౌడర్ని భారతీయులందరూ అలవాటు చేసుకోవాలి రామాయణంలో కాఫీ ఉందా రామాయణంలో టీ ఉందా రామాయణంలో వైన్ ఉందా భారతంలో వైన్ ఉందా ఏమీ లేవు కదా మన కావ్యాల్లో టీ ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్ ఎక్కడ ఉందంటే భారతదేశంలో ఉంది మనం అలవాటు చేసుకున్నాం వాడు టీన్ తయారు చేస్తే టీని అలవాటు చేసుకున్నాం కాఫీ తయారు చేస్తే కాఫీని అలవాటు చేసుకున్నాం సిగరెట్ తయారు చేస్తే సిగరెట్ అలవాటు చేసుకున్నాం వైన్ తయారు చేస్తే వైన్ అలవాటు చేసుకున్నాం ఒక మార్కెట్కు సంబంధించిన వస్తువును మనకు అలవాటు చేయడం కోసం నేను భాషని ప్రవేశపెడుతున్నా అన్నాడు మేకాలే భావజాలం అంటే ఇంగ్లీష్ వాడిలాగా ఆలోచించడం మీలో చాలా మందికి అనుభవమే నాకు అనుభవమే నేను విద్యార్థి సంఘంలో పనిచేస్తున్న రోజుల్లో నేను లీడర్ గా పనిచేస్తున్న రోజుల్లో పిల్లలందరినీ తీసుకొని ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తాం వెళ్ళినట్టు ప్రిన్సిపాల్ ఇంగ్లీష్ లో మాట్లాడడం మొదలు పెడతాడు ఆయనకు తెలుగొచ్చు కానీ ఇంగ్లీషే మాట్లాడతాడు ఎందుకు ఇంగ్లీషే మాట్లాడతాడు మాకు ఇంగ్లీష్ రాదు కనుక అంటే మా ఈ డామినేట్ చేయడానికి ఒక ఆధిపత్యం తీసుకోవాలి ద లాంగ్వేజ్ ఇస్ ద వన్ ఆఫ్ ద డామినేటింగ్ ఫ్యాక్టర్ అంటారు జెమ్స్ పెట్రాస్ చెప్పిన మాట ఇది భాష ఆధిపత్యం చలాయించడానికి ఒక సాధనము అన్నాడు జేమ్స్ పెట్టాస్ అందుకే ఈ సాధనం ఆధిపత్యం చెలాయించాలి ఆధిపత్యం అనే భావన రావాలి అందుకే ఇంగ్లీష్ నేర్చుకున్న వాళ్ళు మనలోనే కొద్ది మంది కొద్దిగా భూమికి ఒక రెండు ఫిట్లో పైన నిలబడి మాట్లాడతారండి వాళ్ళు ఎందుకంటే మీ కన్నా నేను ఎక్కువ చూపెట్టుకోవాలి వాడు మాటి మాటికి ఇంగ్లీష్ మాట్లాడతాడు తెలుగు వచ్చు ఎందుకు మాట్లాడతారు వీళ్ళు చూడండి అన్ని చట్ట సభల్లో మీరు అన్ని రాష్ట్రాల్లో చట్టసభల్లో ఉత్తరాదికి పోతే హిందీలోనే చట్ట సభల్లో నడుస్తాయి ఈవెన్ పార్లమెంట్తో సహా మీరు తమిళనాడు పోతే తమిళం తప్ప ఇంకొకటి మాట్లాడారు కన్నడం కర్ణాటక పోతే కన్నడం తప్ప ఇంకొకటి మాట్లాడు వేరే భాష మాతృభాష అయినా సరే కూడా మాట్లాడతారు అక్కడున్న ముస్లింలు కూడా కన్నులో మాట్లాడతారు కానీ మన చట్ట సభల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చట్టసభల్లో ఇక్కడ మొన్న ఒక ఆయన మినిస్టర్ సీతక్క గారికి నా ఉర్దూ రాదు నా ఇంగ్లీషు రాదు అన్నాడు ఆయన ఎంత ధైర్యం అండి ఒక తెలుగు మాతృభాష కలిగిన ఒక మినిస్టర్ను పట్టుకొని ఒక ఉర్దూ మాతృభాష కలిగినటువంటి ఒక సభ్యుడు శాసన ఏమన్నాడు ఆయన సీతక్కకి ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు ఉర్దూ ఇంగ్లీష్ రాకపోతే బాధపడవలసింది ఏం రాదు సీతక్కకి తెలుగు రాకపోతే కదా బాధపడాలి మనం సీతక్కకి తెలుగు వచ్చు అద్భుతంగా మాట్లాడగలిగిన ఒక్క ఆమె నిజాయితే ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రికి రానని చప్పట్లు ఎల్బీసైడీలో సీట్ అక్కడికి వచ్చాయి అంటే అంత ప్రామినెంట్ లీడర్ ఆమె అట్లాంటి ఆమెను పట్టుకొని ఇట్లా మాట్లాడు అదే తమిళనాడులో మాట్లాడితే ఊరుకుంటారండి ఊరుకోరేవారు అంటే మన తెలుగు నేల మీద బ్రిటిష్ వాడు నేర్పిన ఆధిపత్య భావజాలం ఉంది కదా అది కొందరము ఇంకా పోషిస్తూ ఉన్నారు అందుకే భాషకి మార్కెట్ లక్ష్యం భాషకి భావజాల లక్ష్యం ఉన్నట్లు ఇవాళ ఒక రకమైన భావజాలాన్ని భారతదేశంలో వ్యాపింపజేయడానికి ప్రయత్నం జరుగుతుంది ఆ ప్రయత్నంలో భాగంగానే సంస్కృతం వచ్చి వస్తూ ఉంది అదేవిధంగా మార్కెట్ భావజాలంలో భాగంగా మీరు చూడండి తెలుగుకు ప్రమాదం ఉందా లేదంటే సింపుల్గా తెలుగు ప్రమాదం ఉందని నేను చెప్పగలను నేను శాస్త్రవేత్తను కాదు నా ఏరియా క్రిటిసిజం నా ఏరియా కవిత్వం కానీ భాషా శాస్త్రం వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు ఉమామహేశ్వరరావు లాంటి వాళ్ళు చెప్తున్నారు ఏమిటంటే అతిపెద్ద ప్రమాదం ఉంది ఎందుకంటే ఇవాళ గ్రామాల్లోకి వెళితే చదువుకోని ఒక నిరక్షరాసుడైన ఒక మనిషి దగ్గరికి వెళితే ఒక పది ఆంగ్ల పదాలు అతి మామూలుగా మాట్లాడతారు సెల్ ఫోన్ అనే ఒక వస్తువు తన జేబులోకి వచ్చింది తన చేతిలోకి వచ్చింది ఈ సెల్ ఫోన్ పుట్టూ సిమ్ కార్డ్ వచ్చింది ఛార్జర్ వచ్చింది బ్యాటరీ వచ్చింది రీఛార్జ్ వచ్చింది సిగ్నల్ వచ్చింది ఐదు పదాలు వచ్చే సెల్ ఫోన్ చుట్టూ సెల్ ఫోన్తో ఆరో పదం ఈ ఆరు పదాలు తెలుగు రావటం ఇంగ్లీష్ రావటం సంబంధం లేదండి ఈ ఆరు పదాలు మాట్లాడేస్తున్నారు అంటే ఒక వస్తువు రాగానే వస్తువుతో పాటు భాష కూడా ప్రవేశిస్తుంది అంటే ఆంగ్ల భాష ప్రవేశించింది ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఆంగ్లాలకు సంబంధించిన పదాలే మన చుట్టూ వచ్చేస్తాయి ఇప్పుడు పుట్టబోయే పిల్లలు ఎవరు తెలుగు మాట్లాడే పరిస్థితి ఉండదు ఇది తెలుగు భాషకి ప్రమాదం మాట్లాడినంత మాత్రం తెలుగు చనిపోతుందంటే ఖచ్చితంగా చనిపోతుంది మాట్లాడే అవకాశం కూడా రానున్న కాలంలో ఉండదు ఇప్పుడు ఆయన చెప్పింది ఎంత వాస్తవం నాకు తెలియదు మనం అందరం కనుక్కోవాలి పదివేల మంది తెలుగులో ఫెయిల్ అయ్యారంటే ఫెయిల్ అవుతున్నారు ఫెయిల్ అవుతున్నారు రాను సార్ ఇక్కడనే ఉన్నారు నేను ఇక్కడనే ఉన్నా మేము అతిపెద్ద ఈ విశ్వవిద్యాలయంలో పనిచేస్తాం తెలుగు డిపార్ట్మెంట్లో తెలుగు డిపార్ట్మెంట్లోకి ప్రవేశించే విద్యార్థులు సెంట్రల్ యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్కు వచ్చే విద్యార్థులు మొత్తం తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అతి ప్రతిభ ప్రతిభావంతమైన విద్యార్థులు అత్యంత ప్రతిభావంతమైన విద్యార్థులు మా దగ్గరికి వస్తారు ఒక ఇరవై వేల మంది ఎగ్జామ్ రాస్తే అక్కడ ఒక నలభై సీట్లు ఇక్కడ ఒక నలభై సీట్లు ఎనభై మంది మాత్రం ఎంపిక అవుతారు ఇరవై వేల మందిలో అంటే వీళ్ళు ఎంత ప్రతిభావంతులు ఆలోచించండి ఈ ప్రతిభావంతమైన విద్యార్థులు ఎంఏ తెలుగులోకి వచ్చిన తర్వాత బోర్డు మీద ఒక పద్యం రాయమంటే అక్షర దోషం లేకుండా రాసే విద్యార్థులు ఇద్దరో ముగ్గురు మాత్రమే ఉంటున్నారు ఇది మన పరిస్థితి తప్పు వాళ్ళది కాదు తప్పు ఎవరిది నిజానికి ఒక జయప్రకాశ్ ఒక ప్రతిపాదన పెట్టాడు ఎస్జిటి టీచర్ తెలుగు టీచర్ ఎస్జిటి టీచర్ ఖచ్చితంగా ఒక పండితుడు ఉండవలసిందే అది చదువచ్చిన పండితుడు ఉండవలసిందే అక్కడ లేకపోతే ప్రాథమిక స్థాయిలో తెలుగును సరిగ్గా నేర్పకపోతే అక్షరాలు నేర్పించకపోతే ఎట్లా వస్తుందండి నేను యాక్చువల్గా చిన్నప్పుడు సరిగ్గా చదువుకోలేదు నా చదువు అంతా ఐదో తరగతి నుంచి మొదలైందండి స్కూల్కి వెళ్ళలే నేను ఒకటి రెండు మూడు నాలుగు వరకు స్కూల్కి వెళ్ళలే పసులో రాసుకునేవాడిని ఐదో తరగతి నుంచి నా పాఠశాల మొదలైంది కానీ నాకు జానపద సాహిత్యం అంటే అంటే నాకు చాలా ఇష్టం పాటలు అంటే నాకు చాలా ఇష్టం మౌఖిక సాహిత్యం చాలా ఇష్టం ఆ ట్రెడిషన్ నుంచి నేను సాహిత్యంలోకి వచ్చాను నేను ఒక దళిత్ బాయిగా పుట్టి చాలా పేదరికంలో పుట్టి చదువుకునే అవకాశం లేనటువంటి కుటుంబంలో పుట్టి వాళ్ళ నేను తెలుగు టీచర్ అయ్యా తెలుగు టీచర్ అయ్యి తెలుగులో మాట్లాడగలుగుతున్నా మేడం చెప్పారు కదా మా లింగాల నా మండలి నేను చదువుకున్న ప్రాంతం అది ఆ లింగాలలో నా కోసం అంత అన్ని వందల మంది ఎదురు చూస్తున్నారంటే నేను మాట్లాడే భాష సరిగ్గా ఉంటేనే నా కోసం ఎదురు చూస్తారు కదండి నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన పంతులు ఆ ఐదో తరగతి నుంచి అయినా సరిగ్గా చదువు చెప్పటం మూలంగా అక్షరాలు సరిగ్గా నేర్పించటం మూలంగా ఇవాళ నేను మాట్లాడగలుగుతున్నా లేకపోతే నేను కనుక ప్రాబ్లం ఎక్కడుంది అంటే స్కూల్ లెవెల్లో ప్రాబ్లం ఉంది సరిగ్గా అక్షరాలు నేర్పించట్లేదు దిద్దించటం లేదు పలకమైన అక్షరాన్ని దిద్దుతేనే ఆ సౌందర్యం తెలుస్తుంది పలకమైన అక్షరం రాస్తేనే గుండ్రంగా అక్షరం మన చేతికి అలవాటు అవుతుంది అవన్నీ చేయటం లేదు ప్రభుత్వం ఆలోచించవలసింది తప్పనిసరిగా శిక్షణ ఎక్కడి నుంచి మొదలు కావాలంటే ఎల్కేజీ యూకేజీ ఒకటో తరగతి నుంచి తెలుగు భాష శిక్షణ మొదలు కావాలి లేకపోతే రానున్న కాలంలో అక్షరాలు రాసే వాళ్ళు కూడా మనకు దొరకరు ఫెయిల్ అవుతారు మంది ఫెయిల్ అవుతారు ఈ పదివేల మంది ఫెయిల్ అవటం అని అంటే ఇది నిజా నిజంగా తెల తెలుగు సాహిత్యానికి తెలుగు భాషకి ఒక విషాదమే ఈ స్థితికి వచ్చాం మనం అందుకే ప్రమాదంలో ఉన్నాము ఈ ప్రమాదంలో ఉన్నప్పుడు పన్నెండు సంవత్సరాల వార్షికోత్సవాన్ని తెలుగు భాష చైతన్య సమితి జరుపుకుంటున్నది ఒక ప్రమాద సందర్భం ప్రమాద సందర్భంలో జరుపుకుంటుందంటే తన బాధ్యత చాలా పెరిగింది అనే అర్థం పెరుగుతుంది అని అర్థం మనం చేయాలి అందరం కలిసి చేయాలి ఒక్క చేయితో కాదు సార్ చెప్పారు కదా చాలా ముఖ్యమైన మాట చెప్పారు ఆయన ప్రకాష్ రెడ్డి గారు ఎస్ ఈ భాష బతకాలంటే మనమే పూనుకోవాలి మనం పూనుకుంటే మన ప్రజలు పూనుకుంటారు ఏం కావాలి తెలుగు భాష ఎలక్షన్ ఎజెండా కావాలండి మీరు కర్ణాటకలో ఏముంటుందంటే ప్రతి సంవత్సరం కర్ణాటక భాషను మేము పరిరక్షిస్తాం ఎలక్షన్ ఎజెండా ఉంటుంది తమిళనాడులో తమిళ భాషను మేము పరిరక్షిస్తాం ఎలక్షన్ ఎజెండా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నడైనా తెలుగు భాషను మేము పరిరక్షిస్తామనే ఎజెండా ఏ పార్టీకైనా ఉందండి లేదు మన దగ్గర పొలిటికల్ ఎజెండాగా మార్చాలి మనం ఆ పొలిటికల్ ఎజెండాగా మార్చినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు ఒక నిర్ణయాన్ని అధికారంలోకి వచ్చినాక తీసుకుంటాయి అప్పుడు మాత్రమే చాలామంది పిల్లలు తెలుగు చదువుకున్న వాళ్ళకి ఉపాధి లభిస్తుంది కార్పొరేట్ కళాశాలలో సంస్కృతం బోధిస్తున్న వాళ్ళు రెండు నెలలో మూడు నెలలో సంస్కృతం బోధించి అయిపోయిందనిపిస్తున్నారు తెలుగులో పిహెచ్డీ చేసిన పిల్లలు నిరుద్యోగులుగా రోడ్ల మీద ఉంటున్నారు ఉపాధి దొరకటం లేదు ప్రభుత్వం రిక్రూట్మెంట్ తక్కువగా ఉంటుంది ప్రైవేట్ కాలేజీలు ఎక్కువగా ఉంటాయి తెలుగు లేదు నా బిడ్డనే తెలుగు నా బిడ్డ తెలుగులో మంచి మార్కులు వచ్చాయి టెన్త్ క్లాస్లో లో మార్కులు వచ్చాయి పైన వచ్చాయి ఇంటర్మీడియట్ లో తెలుగు తీసుకుందామంటే ఎన్ని కాలేజీలు జరిగినా తెలుగు లేదండి ఇది ఒక దౌర్భాగ్యం ఈ స్థితిలో మన పిల్లలకు ఉపాధి రావాలంటే ఖచ్చితంగా మనం తెలుగును రక్షించుకోవాలి ఇవాళ మీరందరూ కవిత్వం రావడానికి వచ్చారు ఇంతమంది కేవలం కవిత్వమైన అభ్యాసతో భాషమైన అభ్యాసతో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు రోబో సినిమా ఉందండి మీరు రోబో సినిమా మీరు గూగుల్లో సర్చ్ చేసి చూడండి తమిళనాడులో కర్ణాటకలో ఏ పేరుతో రిలీజ్ అయిందో చూడండి మీరు అక్కడ లోకల్ భాష పేరు ఉంటుంది దానికి ఇక్కడికి వచ్చేసరికి ఇంగ్లీష్ పేరు ఉంది అంటే సినిమా టైటిల్స్ మొదలు పెడితే అన్ని ఇదే పరిస్థితి ఉంటుంది అందుకే మనం కాస్త జాగ్రత్తతో ఆలోచిద్దాం ఖచ్చితంగా తెలుగు భాషని రక్షించుకోగలం ఇన్ని కోట్ల మంది మాట్లాడే భాషని చైతన్యం చేస్తే పూనుకోవాలి ఇవాళ లాభం ఇవ్వు కూడా పనిచేస్తుంది ఒక్కొక్కసారి మనం అందరం కలిస్తే అంటే బుద్ధిజీవులు ఆలోచించగలిగే వాళ్ళం రాయగలిగే వాళ్ళం సమాజం మీద ప్రభావితం ప్రభావం చేయగలిగిన వాళ్ళం ఈ ప్రభావితం చేయగలిగిన వాళ్ళ మాటకి విలువ ఉంటుంది ఈ విలువతో మండలిని ఎమ్మెల్యేలని ఎంపీలని ముఖ్యమంత్రిని ప్రభావితం చేసే అవకాశం మనకు ఉన్నది కనుక ఇవాళ బడేసాబ్ చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు కూనుకొని పనిచేస్తున్నాడు అంకితమై పనిచేస్తున్నాడు ఆయన వెనుక చాలామంది తన మిత్రులు ఉన్నారు కనుక మన బలాన్ని ఆయనకిస్తే అందరం కలిస్తే దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా నడుపుదాం ఒక ఆరు నెలల సమయం తీసుకొని ఆరు నెలల సమయం తీసుకొని తెలుగు పట్ల అభిలాష కలిగిన కౌలు రచయితలతో ఒక పదివేల మందితో ఎల్బీ స్టేడియంలో ఒక కార్యక్రమాన్ని చేద్దాం పది వేల మందితో ఒక కార్యక్రమం చేయగలిగితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల మేనిఫెస్టోలో తెలుగు భాషని పరిరక్షిస్తామనే ఎన్నికల ఏజెండాగా మారుతుంది ఈ పనికి బడేసా మనము అందరం కలిసి పూనుకుంటే చేయగలమనే విశ్వాసం ఉంది ఎందుకంటే టీచర్లు తెలుగు ఉన్నారు లెక్చరర్లు ఉన్నారు కౌలు రచయితలు ఉన్నారు అభిమానులు ఉన్నారు వాళ్ళందరినీ సమీకరించడం పెద్ద కష్టం కాదు ఆర్థిక పరమైన వనరులను సమీకరించడం కూడా పెద్ద కష్టం కాదు కాకపోతే పూలుకోవడమే కష్టం కనుక ఆ విధంగా భాషని రక్షిస్తే ఏమొస్తుంది అంటే సంస్కృతి రక్షించబడతది జీవితం రక్షించబడతది అమ్మ భాష అమ్మ అక్షరం అమ్మ వంటిది అది లాలిస్తుంది అది పాలిస్తుంది అమ్మఒడి లాంటి అక్షరాన్ని రక్షించుకోవటం మన బాధ్యత ఆ భాషలో ఉపాధి పొందిన వాళ్ళుగా ఆ భాషలో కవిత్వం రాస్తున్న వాళ్ళుగా ఆ భాష జీవితాన్ని జీవితంగా జీవిస్తున్న వాళ్ళగా మనందరి బాధ్యతగా భావిస్తూ నన్ను ఇక్కడికి పిలిచి ఈ మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరును నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం